నమస్తే, నా పేరు భానోజీరావు.
నమస్తే, కూర్చోండి. ఆ డబ్బేమిటి, మీరు వచ్చిన పనేమిటి?
నాకు మీరు సహాయం చేయాలి. అందుకు అడ్వాన్స్గా పది లక్షలు ఇస్తున్నాను.
నేనే చేయవలసినంత పెద్ద పని అయితే చేస్తాను. ముందు పని ఏమిటో చెప్పు.
ఒక మనిషిని హత్య కేసు నుంచి తప్పించాలి.
నాన్ సెన్స్! ఆ మాత్రం పనికి నేనెందుకు?
ఆ పని మరి ఎవరి వల్ల కాదు, మీ ఒక్కరి వల్లే అవుతుందని తెలిసి ఇక్కడికి వచ్చాను. దయచేసి నేను చెప్పేది వినండి.
చెప్పండి.
హత్య చేసింది ఎవరో కాదు, నా కన్న కూతురు.
ఐసి. ఎందుకు చేసింది?
చిన్నప్పటి నుంచి దాన్ని గారాబంగా పెంచాను. అనుకున్నది పొందటం కోసం, కావాలనుకున్నది సాధించడం కోసం ఎంతకైనా తెగించే మనిషి. తాను ప్రేమించిన మనిషి మరో పెళ్లి చేసుకుంటున్నాడని తెలిసి పెళ్లి ఊరేగింపులో కొన్ని వందల మంది చూస్తుండగా వాడిని కాల్చి చంపింది.
డేరింగ్ అయితే మాత్రం పెద్ద ప్రాబ్లమే ఉంది. సాక్ష్యాలు లేకుండా చేయడం పెద్ద పనే ఉంది.
లేదండి, పెళ్లి ఊరేగింపును వీడియో తీస్తున్న రెండు కెమెరాలు ఆ హత్యను పర్ఫెక్ట్గా చిత్రీకరించాయి. అదే ప్రత్యక్ష సాక్ష్యం. అయితే ఆ రెండు కెమెరాల్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
ఐసి.
ఆ వీడియో టేప్ కాపీని ఇన్ఫ్లుయెన్స్ చేసి సంపాదించాను. అది చూస్తే వివరంగా మీకే అర్థమవుతుంది.
చూద్దాం. అంబుజం, ఏర్పాటు చేయి. ఎవరి అమ్మాయి?
నా కూతురు సారిక.
ఐసి. ఇప్పుడు ఎక్కడుంది ఈ అమ్మాయి?
తీసుకొచ్చాను, ఇక్కడే ఉంది. పిలవమంటారా?
ఇమీడియట్ ఇమీడియట్గా పిలిపించండి.
సారిక!
Wonderful, excellent. Bhanojirao గారు, మీ అమ్మాయిని రక్షించే బాధ్యత నాది. కూర్చోమ్మా. Continue, continue the picture.
అలా దాని ప్రాణం కాపాడటం కోసం పోలీసుల నుండి తప్పించి తీసుకొచ్చాను. ఏదో ఒక రోజు దొరకడం ఖాయం, ఉరిశిక్ష పట్టం ఖాయం.
Never never. మీ అమ్మాయిని నేను రక్షించబోతున్నాను. మీరు చేయవలసిందల్లా నేను చెప్పినట్టు చేయటమే.
చెప్పండి.
మీరు ఇక్కడికి వచ్చినట్టు ఎవరికీ తెలియకూడదు. మీ అమ్మాయిని ఇక్కడే ఉంచి ఒక నెల రోజుల పాటు మీరు విదేశాలకు వెళ్ళాలి. మిగతా విషయాలు నాకు వదిలేయండి.
అలాగే అమ్మా సారికా.
Don't talk. నేను చెప్పినట్లుగా మీరు ఒక నెల రోజుల పాటు మీకు ఒక అమ్మాయి ఉందన్న సంగతే మర్చిపోవాలి. దయచేసి వెళ్ళండి.
వస్తానమ్మా.
<laughs> Don't worry baby, నువ్వు చేయవలసిందల్లా నేను చెప్పినట్టు చేయటమే. ఓకే,
ఓకే.
పైకి వెళ్ళి విశ్రాంతి తీసుకో.
Good morning editor.
Good morning. ఎవరు బాబు నువ్వు?
నా పేరు Mahesh Babu, tenth class. I'm All India Krishna fans Association president.
Sit down. President?
అవును, హీరో కృష్ణ గారంటే నాకు చెప్పలేనంత అభిమానం. అఫ్ కోర్స్ నేనంటే కూడా ఆయనకి ఇష్టం అనుకోండి.
నీకు ఆయనకి పరిచయం ఉందా?
పరిచయమా? అసలు మెడ్రాస్కి వెళ్తే ఆయన ఇంట్లోనే ఉండేది.
Is it?
Yes, ఆయన నటించే ఏ చిత్రం కదైనా సరే ముందు నాతో చెప్పి నేను ఓకే అంటే ఓకే చేస్తాను.
అలాగా. ఇంతకీ నువ్వు వచ్చిన పని?
మే థర్టీ ఫస్ట్ మా హీరో పుట్టినరోజు. ఈ సందర్భంగా మా అసోసియేషన్ తరపున మీ పత్రికలో ఒక ఫెంటాస్టిక్ అనుబంధం వేయించాలని నిర్ణయించాం. ఇదిగో డిజైన్ అండ్ కాంప్లిమెంట్స్. ఫెంటాస్టిక్గా ఉంది కదా?
అవును, ఫెంటాస్టిక్.
Thank you. Check ఇమ్మంటారా క్యాష్ ఇమ్మంటారా?
చెక్కేవు.
ఇదిగో. ప్రింటింగ్ ఫెంటాస్టిక్గా ఉండాలి. ఎలా ఉండాలి?
ఫెంటాస్టిక్గా ఉండాలి, right?
That's right. Bye.
<laughs> Bye.
Sirisha.
No, I'm Sarika.
మర్చిపో బేబీ, ఆ పేరు మర్చిపో. ఇవాళ సాయంకాలం నుంచి నీ పేరు శిరీష. ఏది ఒకసారి ఇలారా. మాట తీరు బాగుంది కానీ నడక తీరు బాగోలేదు. ఏది ఒక్కసారి శిరీషలో నడు.
Okay okay.
Good good, ఇది శిరీష నడక. Keep it up baby, keep it up.
ఒరే మహేష్, శుభ్రంగా చదువుకోక ఈ అభిమాన సంఘాలు అభివృద్ధి కార్యక్రమాలు అంటూ తిరుగుతావు ఎందుకురా?
అయితే అందరిలాగా నువ్వు నన్ను అపార్థం చేసుకున్నావా బాస్?
అపార్థమా? అయితే అదేదో అర్థమయ్యేలా నువ్వే చెప్పు.
చదువు చదువే, అభిమానం అభిమానమే. నాకు ఇంగ్లీష్, హిందీ, సైన్స్ అన్నిట్లో కలిపి ఎన్ని మార్కులు వచ్చినాయి తెలుసా?
నా చిట్టి గారుల సైజు సున్నాలు రెండో మూడో వచ్చుంటాయి.
కరెక్ట్.
మళ్ళీ నేను అపార్థం చేసుకుంటున్నా బాస్. నాకు అన్ని సబ్జెక్టులో నైన్టీ నైన్ పర్సెంట్ వచ్చాయి తెలుసా?
నిజమా?
నీ చిట్టి గారెల మీద ఒట్టు. అవును, వచ్చిన పని మర్చిపోయాను. ఇవాళ సాయంత్రం మా కమిటీ మీటింగ్ ఉంది. ఆ పార్టీలో ఆరు వందల చిట్టి గారెలు కావాలి, ఆర్డర్ ఇద్దామని వచ్చాను.
ఆరు వందలే?
ఇదిగో అడ్వాన్స్. నాకు ఒక చిన్న డౌట్ అడగనా బాసు?
ఏమిట్రాదే?
మీరిద్దరు లవర్సా?
తంతాను వెధవా. వేలడంత లేడు, బారెడు మాటలు నేర్చాడు.
పాపం, ఆ అబ్బాయి దాంట్లో తప్పే ఉంది ఉబ్బి. సర్లే, అది చేత కాదని చాలాసార్లు చెప్పాను.
ఇది ఎంట్రీ, ఇది కారు పార్కింగ్. ఇలా లెఫ్ట్ తిరిగితే మేడ మీదకు మెట్లు. ఇది శిరీష బెడ్రూమ్, అంటే నీ బెడ్రూమ్. ఇది బామ్మగది, బామ్మ బామ్మగది.
ఎవరు? బామ్మ.
ఇది మోహన్ బెడ్రూమ్. ఓకే, పోతే ఇవిగో. ఇది శిరీష, ఇది బామ్మ, వీడు మోహన్, ఇది పని మనిషి Rangamma. Welcome my dear boy, welcome.
ఈ స్వాగతాలు సత్కారాలు తర్వాత, ముందు నన్నెందుకు పిలిపించావో చెప్పు.
Very good. నాకు తెలిసి నువ్వు ఒక్కడవే నన్ను నువ్వు అని పిలుస్తావు. నీ ధైర్యాన్ని నేను అభినందిస్తున్నాను.
దేశాన్ని దోచుకు తినే దొంగవు నువ్వు, దౌర్జన్యాలు చేసి బ్రతికే బజార్ రౌడీ నేను. మన మధ్య మర్యాదలేంటి? పనేంటో చెప్పు.
అబ్బా, నీతో మాట్లాడడం కష్టమయ్యా.
కష్టపడక్కర్లేదులే, పనేంటో చెప్పు.
నువ్వు ఒక అమ్మాయిని కిడ్నాప్ చేయాలి.
ఎందుకు?
అది నీకు అనవసరం. డబ్బిస్తున్నాను, చెప్పిన పని చేయి.
డబ్బిస్తున్నావు కదా అని నువ్వు చెప్పే ప్రతి వేధవ పని నేను చెయ్యను.
దేశాన్ని దోచుకునే నాలాంటి వాడు నీలాంటి బజార్ రౌడికి చెప్పే పనులు మంచి పనులు ఎలా అవుతాయి?
డబ్బిస్తాను సింహాన్ని జూలు పట్టుకుని ఆడిస్తావా అంటే సిద్ధమే గాని తుపాకీ చేతికిచ్చి ఊర కుక్కల్ని వేటాడమంటే అలాంటి చిల్లర పనులు నేను చెయ్యను.
అబ్బా, నీతో మాట్లాడడం కష్టమేనయ్యా. నువ్వేమీ వేటాడవలసిన అవసరం లేదు. జస్ట్ ఒక అమ్మాయిని కొంతకాలం వరకు దాచి ఉంచితే చాలు. ఎప్పుడు వదిలేయాలో నేను చెప్తాను.
ఇంతకీ అమ్మాయి ఎవరు?
క్రాంతి పత్రిక ఎడిటర్ శిరీష.
ఆ అమ్మాయ
ఏ, ఇంతకు ముందు నీకు డబ్బిచ్చి ఆ విలేఖరిని విడిపించడానికి నిన్ను నా మీదకు ప్రయోగించింది కదా అని సందేహిస్తున్నావా?
కాదు, కారణం ఏమిటా అని.
ఎవరు డబ్బిస్తే వాళ్లకు పని చేయటం రవిడి నీతని ఇంతకు ముందు నువ్వే నాతో చాలాసార్లు చెప్పావు. అందుకని నీకు డబ్బిస్తున్నాను, నా పని చేయి. ఇదిగో పదివేల అడ్వాన్స్. మిగతా డబ్బు పని పూర్తి చేసిన తర్వాత తీసుకువెళ్ళు.
ఎప్పుడు చేయాలి?
ఇవాళ సాయంకాలం ఆ అమ్మాయి ఆఫీస్ నుంచి ఇంటికి తిరిగి వస్తుండగా.
ఏమి నువ్వు చేసేది? అసలు నన్ను ఎందుకు తీసుకొచ్చావు? ఏం చేయాలని తీసుకొచ్చావు చెప్పు.
నువ్వు అరిచి గీ పెట్టినా ఇక్కడికి ఎవరు రారు. నేను నిన్నేం చేయను. నేను వదిలిపెట్టేంత వరకు నోరు మూసుకొని పడిండు.
అసలు నన్ను ఎందుకు?
షో, నాకెక్కువగా మాట్లాడటం ఇష్టం ఉండదు.
ఏమిటా స్పీడు, ఏమిటా డ్రైవింగ్ చేయటం? డ్రైవర్ని పెట్టుకోమంటే మాటనమే.
సర్లే బామ్మ, అదిష్టరతి.
పోసి నా తల్లి నాయమ్మే, ఎన్నాళ్ళకి నీకు నా చేదస్తం నచ్చింది? రంగమ్మ, అమ్మాయికి దిష్టి తీయాలరా.
ఇదిగోండి అమ్మగారు.
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో ఉన్న అన్ని రకాల పత్రికల దిష్టి కాకెత్తుకుపోయి కాలంలో పారేయాలి. పారేయవే రా అమ్మ. ఏమిటోనమ్మా ఈ కాలం పిల్లలంతా విచిత్రం. మా కాలంలో మేమిట్లా కాదు. పదమూడేళ్ళు వచ్చేప్పటికి సమర్తాడేవాళ్ళం, పదహారేళ్ళు వచ్చేప్పటికి పెళ్లి చేసేవాళ్ళు, ఇరవై ఏళ్ళు వచ్చేటప్పటికి పిల్లల తల్లులు అయ్యేవాళ్ళం, నలభై ఏళ్ళు వచ్చేటప్పటికి అన్నీ ఉడికిపోయాయి. వయసు అయిపోతుంది, పెళ్లి చేసుకోవే తల్లి.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, నా పెళ్లి కోసం వరుడొచ్చాడండి.
ఏమిటి? వచ్చారు.
ఏమన్నాడండి?
నీ ఫోటో చూడగానే చచ్చారు.
అయ్య బాబాయ్, ఈసారి తిరగేసి కానీ చూపించారండి అమ్మాయి గారు. అలాగే చూపించుంటారు, లేకపోతే ఎందుకు సత్తాడు? అస్తమాను ఇదోటి గుద్దుకోవడం. ఈ జన్మలో నాకు పెళ్ళవదు.
మంగా
ఇంతకు ముందు ఒకసారి చితకబాదిన బుద్ధి రాలేదా?
లేదు,
అయితే విసిరేయమంటావా?
ఒకసారి కాదు మూడు సార్లు వేసుకో వరుసగా.
ఉడ్బి, ఈసారి త్వరగా వచ్చి
ఎక్కడ ఏడిని వుడ్బి?
వస్తాడు.
బుగ్గకి ముద్దిచ్చే వాళ్ళని చూశాను గాని ఇలా బూటుకి ముద్దిచ్చే వాళ్ళని చూడలేదురా.
ఈ చిట్టిగాడికి పోటీగా ఆ ఉల్లిగారెవరు? బాగుంది గురు, దోరగా వేగిన ఉల్లిగార్లా అద్దిరింది. ఎవరి రామచిలక? అన్నట్టమ్మాయి, నా పేరు మంగ, పూర్తి పేరు చిట్టిగార్ల Alivelu Manga, care of this Bazar rowdy.
ఏయ్, కాసేపు నోరు మూస్తావా?
ఇప్పుడేగా చెప్పాను మూసుకోవడం చేత కదని. అన్నట్టమ్మాయి, నువ్వు ఎక్కడికి ఎందుకు వచ్చావు?
తెలీదు.
తెలీదా? బాసు కిడ్నాపా? అదే అయి ఉంటుందిలే. చూడమ్మాయి, నీకు మాత్రం ఏమీ భయం లేదు. మా బాస్ అన్నీ చేస్తాడు గాని మర్డర్లు మానభంగాలు మాత్రం చేయడు. పదా, నువ్వు కూడా అన్నం తిద్దు గాని.
వద్దు, నాకు ఆకలిగా లేదు.
బాగా చదువుకున్న దానిలా ఉన్నావు, బెదిరిపోకు. మంది కొంచెం నాటు, మనల్ని ఎవరు చూసినా సరే అద్దర్స్. లేగో.
నాకొద్దు, నేను రాను.
ఓహో, మనతో పెట్టుకోకు, అదిరిపోద్ది, సోకులు పోతుంది పిల్ల. లేవా. నువ్వైనా చెప్పు బాసు, పెద్ద పోసు కొడుతుంది. బాసు నిద్ర పట్టట్లేదు, ఈ పక్కొచ్చి పడుకోనా? లేదు, ఈ పక్కొచ్చి పడుకోనా? అది కాదని ఇప్పుడు లక్ష సార్లు చెప్పానుగా. ఏ ఉల్లిగారి, ఆ శిరీషో గిరీషో, అసలు నిన్నెందుకు ఎత్తుకొచ్చాడు ఇక్కడికి?
నా పేరు శిరీష. తెలీదు, నాకు చెప్పలేదు.
ఆ ఎవడో డబ్బిచ్చుంటాడు, ఎత్తుకొచ్చుంటాడు. బాసు, ఓ పని చేస్తావా?
ఏమిటది?
నువ్వు అడిగినంత డబ్బిస్తాను, నన్ను రేప్ చేస్తావా?
నర్మయ్!
అబ్బా, ఇదమ్మా వరస. అందుకే నీకేం భయం లేకుండా నిద్రపో. ఇదిగో శిరీషమ్మా, నీకేమైనా కావాలంటే మంగాను అదర్స్. పడుకో పడుకో పడుకో.